ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల్లో కూడా కీళ్ళవాతం వస్తుంది. ఈవెన్ ఎల్డర్స్లలో, ముసలి వాళ్ళల్లో కూడా కీళ్ళవాతం వస్తుంది. సో ఇలాంటి కీళ్ళవాతం ఎందుకు? ఇది చాలా రకాలుగా ఉంటుంది. చిన్నపిల్లల్లో వచ్చే కీళ్ళవాతంలో జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటాం. అంటే వాళ్ళ పేరెంట్స్కి కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఎవరికైనా కీళ్ళవాతం ఉంటే రుమటాయిడ్ అన్న డిజీజు ఇమ్యూనలాజికల్ డిజార్డర్ వలన వస్తుంది. సో రోగనిరోధక శక్తి యొక్క డిరైల్మెంట్ వలన ఈ యొక్క కీళ్ళవాతం వస్తుంది. ఇది చిన్నపిల్లల్లో పుట్టుక నుంచి కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ రోగనిరోధక శక్తి సమస్యల వలన ఈ కీళ్ళవాతం వచ్చేసి చిన్నప్పటి నుంచే నొప్పులు విపరీతంగా వ్యాప్తి చెంది పెద్ద వయసు వరకు కూడా కంటిన్యూషన్గా ఉంటాయి. ఇది ఇమ్యూనలాజికల్ డిజార్డర్ వలన వస్తుంది. చిన్నపిల్లల్లో మనం యూజువల్గా దెబ్బలు తగిలినప్పుడు, మోకాలు కానీ లేకపోతే ఏదైనా కీళ్ళల్లో దెబ్బలు తగిలినప్పుడు పిల్లలు నెగ్లెక్ట్ చేసి పేరెంట్స్ చెప్పరు. అప్పుడు ఏమవుతుందంటే ఏదైతే బ్లడ్ క్లాట్ జాయింట్లో ఫామ్ అవుతుందో ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వలన సెప్టిక్ అయి ఆ సెప్సిస్ సెప్సి సెప్టిక్ ఆర్థరైటిస్గా డెవలప్ అవుతుంది. అందులో ఎక్కువగా బ్యాక్టీరియా ఉండటం వలన, బ్యాక్టీరియా ఫామ్ అవటం వలన చీమ్ రావడం, ఆ కీళ్ళల్లో చీమ్ నీరు పెరిగిపోవడం, తద్వారా కీళ్ళకు కీళ్ళు మొత్తం డ్యామేజ్ అయ్యే ఆస్కారం ఉంటుంది.